రాయలసీమ జిల్లాలోని బలిజలకు రాజకీయ గుర్తింపునివ్వాలంటూ చిత్తూరుకు చెందిన బలిజ కులస్తులు రోడ్డెక్కారు. ముందుగా నాగయ్య కళాక్షేత్రం వద్ద ఉన్న శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం గాంధీ విగ్రహం వరకు ప్రదర్శనగా వచ్చి గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆ సంఘం నాయకులు ఓఎం రామదాసు మాట్లాడుతూ చిత్తూరు నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ను బలిజలకే ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీల్లో బలిజలకు సముచిత స్థానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీలో మాజీ ఎంపీ ఆదికేశవ నాయుడు కుటుంబానికి టికెట్ ఇవ్వాలని, లేని పక్షంలో బలిజలంతా ఒకచోట చేరి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తామని, రానున్న ఎన్నికల్లో బలిజల సత్తా చాటుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బలిజ సంఘం నాయకులు ఆరణి తులసిరాం, రెడ్డెప్ప, చందు, పూర్ణచంద్రకుమార్, కిషోర్, బాలాజీ, బలిజ కులస్తులు పాల్గొన్నారు.
మమ్మల్ని విశ్వసించట్లేదు. కాబట్టి మేము ఈ పార్టీని కాదు, ఆ పార్టీని కాదు, ఏ పార్టీ కూడా మనం గుర్తించలేదు. కాబట్టి మా బలిజ కోసం ఏకమై ఖచ్చితంగా మాకు న్యాయం చేసేంత వరకు మేము వదలము. మేము ఏ పార్టీకైనా కూడా మేము ఏ పార్టీ మనుషులు కాము, బలిజ కులస్తులు మేము. బలిజల ఓట్లతో గెలిచి బలిజ బలిజల ఓట్లతో రాజ్యాధికారం వెళ్తూ మమ్మల్ని మమ్మల్ని చాలా చీపుగా చూస్తున్నారు. కాబట్టి మా యొక్క ఉనికి మేము చాటిద్దాం. మా ఉనికిని ఇక మీదట మేమేమిటో మేము ఆంధ్ర రాయలసీమ జిల్లాలో మా ఉనికిని చాటించి మా యొక్క ప్రత్యేకతను చాటించుకుంటాం. ఈ రెండు పార్టీలకు గుణపాఠం నేర్పిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలిపిస్తున్నాను.